కోళ్ల ఫారాల నుండి వస్తున్న వ్యర్థాలతో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని VIZIANAGARAM జిల్లా పూసపాటిరేగ మండలం కుమిలి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కుమిలి గ్రామంలో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి సుమారు 6 కోట్ల 6 కోళ్ల ఫారాలు పెట్టారు. కానీ కంపెనీ వారు నిబంధనలు ఉల్లంఘించారన్నారు. కోళ్ల ఫారాలలో వస్తున్న రసాయన వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పారవేస్తున్నారని, దానివల్ల దుర్గంధం వెదజల్లడంలో గ్రామంలోని ప్రజలు నివసించడానికి నానా అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు తూతూ మంత్రంగా విచారణ జరిపి వెళ్లిపోవడం తప్ప ఫలితం లేకపోయిందన్నారు. అది కాకుండా కొత్తగా మరో 3 కోళ్ల ఫారాలు కడుతున్నారని, గ్రామ ఆయకట్టు చెరువు కోళ్ల వ్యర్థాలతో కలుషితమవుతోందని, ఈ నీరు త్రాగడం వలన పశువులు రోగాల బారిన పడి మృతి చెందడం కూడా జరిగిందన్నారు. వ్యర్థాలతో పంటలు కూడా పాడవుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోళ్ల ఫారాలలో పనిచేయడానికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన సిబ్బంది గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే సమస్యలను పరిష్కరించాలని కోరారు.
నెంబర్ 2 చరలే కదా,
అక్కడికి ఆ కోల్పోతుంది.
ఇప్పుడు సీరియల్ నెంబర్ చరలే కదా.
ఎందుకంటే అబద్ధాలు చెప్తాం ఎవరైనా.
నవీన్, నువ్వు ఎక్కడ ఏదో రాసుకో ఒకసారి మళ్ళీ.
సీరియల్ నెంబర్ రాస్తున్నాం సార్, ఇక్కడ సీరియల్ నెంబర్ వైజ్ రాసుకుంటున్నాం సార్.
రాస్తున్నావా? చూసుకో సార్.
అండి, పూసపాటిరేగ మండలం, VIZIANAGARAM జిల్లా. ముఖ్యంగా మా కుములు గ్రామంలో చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న సమస్య ఏంటంటే ఈ పౌల్ట్రీస్. ఈ కోల్డ్ ఫారం పౌల్ట్రీస్ అనేవి బాగా విపరీతంగా పెరగడం వల్ల ఎంత సమస్యగా మారిందంటే ఆ గాలి కాలుష్యం అయిపోయింది, నీరు కలుషితం అయిపోయింది, మొత్తం అన్నీ కలుషితం అయిపోయాయి అనమాట. తాగడానికి నీరు కూడా పాడైపోయింది, ఆరోగ్యాలు పోతున్నాయి, ఎవరికైనా పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఏంటంటే సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే ఇంకా ఇబ్బంది పడుతున్నాం. ఎలాంటి ఇబ్బంది అంటే ఆ వర్షానికి ఆ నీరంతా వచ్చి చెరువుల్లో చేరుకోవడం వల్ల ఆ చెరువులన్నీ కలుషితం అయిపోతున్నాయి. ఆ చెరువులు పశువులు తాగి, జనాలు తాగి అనారోగ్యం ఇదైపోతున్నారు. ప్రతి ఒక్కరికి ఆడపిల్లలకి సమస్య, మగవాళ్ళకి సమస్య, చిన్నపిల్లలకి సమస్య, ప్రతి ఒక్కరికి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీసులు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా సరే పట్టించుకోవట్లేదు. మరి ఏమో తెలియదు, అతను చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న అతను మరి తెలియదు, ఏదున్నా తెలియదు. కంప్లైంట్ అయితే బయటికి రావట్లేదు. నేనే 3 సార్లు 4 సార్లు ఇచ్చాను, అయినా సరే అది పై వరకు తీసుకెళ్ళట్లేదు. ముఖ్యంగా కుముల్లో ఈ సమస్య గురించి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడినా సరే చిన్న చలనం కూడా ఒక గవర్నమెంట్కి లేదు, ఒక ఆఫీసర్స్ లేదు, ఎవరికి లేదు. రైతులు అలాగే నష్టపోతున్నారు, చెట్లు కాపులు కాయట్లేదు ఈ వ్యర్థ పదార్థాల వల్ల. అలాగే ముఖ్యంగా ఆ లోపల పనిచేసే స్త్రీలకు కూడా అనారోగ్య సమస్య అయ్యి వాళ్ళకి ఈఎస్సి పిఎఫ్లు ఏవి కట్టకన్నా పని చేయించుకొని వాళ్ళు కూడా ఏంటి వాళ్ళు కూడా అనారోగ్యంతో మరణించిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి.
అట్లీస్ట్ చిన్న భద్రత కూడా లేదు. ఇప్పటికి మా ఊర్లో ఎలా లేదన్నా ఒక 8 కోళ్ళ ఫారాలు ఉన్నాయి. 8. ఆ 8 ఎలాగొచ్చాయో కూడా తెలియదు. మళ్ళీ ఇంకొత్తగా ఒక 2 కొడుతున్నారు. వాటికి లైసెన్స్లు ఉన్నాయా లేవా తెలియదు. వాటికి ఎంతవరకు లైసెన్స్ ఇచ్చారు అనేది మాత్రం కూడా మాకు వివరించలేదు. ప్రతిసారి సంవత్సరం సంవత్సరం కొట్టుకు వెళ్తున్నారో తప్పించి దాన్ని ఆపినోడు కూడా ఆవిడ ఉండట్లేదు. దయచేసి కావాలంటే మా రైతులు కూడా అడగండి, ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ తెలియజేస్తారు.
నమస్తే అండి, మాది కుమిలి గ్రామం అండి. మేము రైతులు అండి. ఇక్కడ గత 4 సంవత్సరాల కిందటి నుంచి కూడా శౌర్య ఆగ్రో ఫార్మ్స్ అని కోళ్ళ ఫారం తీసుకొచ్చి కుమిలిలో కన్స్ట్రక్షన్ చేసి ఈ ఫారం నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఈ గవర్నమెంట్ మన రైతులు భూములలో నుంచి కొంత వదిలేస్తున్నారండి, రస్తాలకు కూడా వదిలేస్తున్నారు. అన్ని ఈ కలుషితం అంతా కూడా ప్రభుత్వం మన రైతుల తాలూకా ఆయకట్టు చెరువులో కలుషితం అయిపోతుందండి. ఇలా అంతా పొల్యూట్ అయిపోవడం వల్ల పశువులు కానీ, మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, ఈ నీళ్ళు అన్ని గుంతల్లో కలుషితం తాగడం వల్ల ఇవి చనిపోతున్నాయి. తర్వాత మెయిన్ ఏంటంటే మా విలేజ్ సుమారుగా ఒక 7,000 పాపులేషన్ జనాభా అండి. 4 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయండి. ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ 4 ఉన్నాయండి. హై స్కూల్ దగ్గరలో కూడా ఆ స్మెల్కి, ఆ పొల్యూట్కి పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడతారు. హై స్కూల్ దగ్గరలో కూడా పర్మిషన్ ఇచ్చారండి కోల్ ఫారమ్స్కి. తర్వాత దీనివల్ల దోమలు, ఈ పొల్యూషన్ ఎక్కువైపోయి మెయిన్ అనారోగ్యం, డయేరియా, ఫైలేరియా ఎక్కువ వచ్చేస్తుందండి మా ఊర్లో. డెంగ్యూ జ్వరాలు, ఈ డయేరియా ఇటువంటివన్నీ, ఈ ఫ్లైస్, హౌస్ ఫ్లైస్, ఈగలు ఎక్కువైపోతున్నాయండి.
కిడ్నీ పేషెంట్స్
దీనివల్ల ఇబ్బందులు, ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడుతున్నామండి.
అంతా తినేస్తాను.
దీని మీద ఎన్నోసార్లు కంప్లైంట్ రేజ్ చేసాం కలెక్టర్ గారికి. ఏదో వచ్చిన 2 రోజులు తూతు మాత్రంగా ఆ మురికి బయట రాకుండా కంట్రోల్ చేస్తున్నారు. మళ్ళీ వరద వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా వదిలేస్తున్నారండి. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. మెయిన్ కొన్ని బోర్వెల్స్ కూడా ఈ వేస్ట్ వాటర్ సింక్ అయిపోయిందండి. ఆ నీళ్ళు కూడా తాగడం పనికి రాకుండా అయిపోయి, ఈ కోల్ ఫార్మ్స్ రాకముందు అందరికీ పంటలు బాగుండేవండి, పొల్యూషన్ ఉండేది కాదు. ఎప్పుడైతే ఈ ఫార్మ్స్ వచ్చి వ్యర్థ పదార్థాలన్నీ ఊరి మీద ఈ గడ్డలోకి చెరువులోకి వదులుతున్నాడో అన్నీ పొల్యూట్ అయిపోవడం వల్ల ఇక్కడ హార్టికల్చర్ మెయిన్ అండి, జీడి, మామిడి, ఇక్కడ హార్టికల్చర్ క్రాప్స్ ఎక్కువ ఉన్నాయండి. ఈ మెట్ట ప్రాంతంలో హార్టికల్చర్ క్రాప్స్ అవునాయండి. మామూలుగా వరి, నువ్వులు పండే, మొక్కజొన్న పండే పంటలు కూడా ఇక్కడ ఉన్నాయండి. అవి కూడా ఈ పొల్యూషన్ వల్ల పంట దిగుబడి అనేది తగ్గిపోతుందండి. మెయిన్ హార్టికల్చర్ అయితే పూర్తిగా క్రాప్ రావట్లేదండి, ఈల్డింగ్ అనేది రావడం లేదు, పెస్ట్ ఎక్కువైపోతుందండి. పురుగు అనేది ఈ పొల్యూషన్ వల్ల, ఈ వ్యర్థ పదార్థాలు, ఈ కలుషితమైన నీరు చెరువులోకి వెళ్ళడం వల్ల, మా బోర్ బావిలోకి ఇంకిపోవడం వల్ల పెస్ట్ కంట్రోల్ అవ్వట్లేదు. పురుగు కాదు ఏది వచ్చినా పంట తెగుళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయండి, ఇబ్బంది జరుగుతుందండి దీనివల్ల. ఇది పోతే రెవెన్యూ విషయానికి వస్తే వీళ్ళు రైతుల దగ్గర భూములు ఎక్కడెక్కడ అమ్ముతుంటే రోడ్డు పాయింట్ అలా కొనియడం, వాళ్ళ వద్దంతా కంచేసేయడం, మిగతా రైతు లోపలికి పంట పొలాలకు వెళ్లకుండా దారి లేకుండా బ్లాక్ చేసేయడం. ఇది ప్రజాభిప్రాయ సేకరణ కానీ, లేకపోతే లోపల రైతులతో మీటింగ్ పెట్టడం కానీ చెప్ప చేయకుండా అనాథరైజ్డ్గా పర్మిషన్ ఇచ్చేయడం. ఇప్పుడు ఉన్న ఫార్మ్స్కి ఒక్కదానికి కూడా అసలు ఏంటి, ఏ కంపెనీ, ఈ సంస్థ ఎవరిది, ఒక్కదానికి కూడా పంచాయతీ వాళ్ళు బోర్డు పెట్టమని అడగలేదండి. ఇది శౌర్య ఆగ్రో ఫార్మ్ అని మేము అనుకుంటున్నాం తప్ప ఇది శౌర్య ఆగ్రో ఫార్మా ఎవరిది అనేది పేరు కనీసం నేమ్ బోర్డు ఉండట్లేదండి. ఎందుకో మరి అర్థం కాదు, ఇందులో ఆంతర్యం ఏంటో తెలియట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా తర్వాత ఇక్కడ ఇందులో పనులు కూడా ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి, బీహారు, రాజస్థాన్ నుంచి తీసుకురావడం, వాళ్ళ పనులు పెట్టుకోవడం, వాళ్ళు ఎవరు అనేది మాకు తెలియదు. వాళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయా? ఎక్కడైతే హౌస్ ఇక్కడే క్వార్టర్స్ ఇచ్చి క్వార్టర్స్లో ఉంటున్నారు.
దొంగతనాలు,
వాళ్ళు కనీసం పంచాయతీ హౌస్ ట్యాక్స్ కూడా పే చేయట్లేదండి ఫారం వాళ్ళు. ఇక్కడ దొంగతనాలు, మర్డర్ కూడా లాస్ట్ టైం జరిగాయండి, మీ అందరికీ తెలుసు. అది ఎవరని ఇప్పుడు ఆడు ఎవడో, ఆడు బీహారా లేకపోతే రాజస్థానా ఏంటనేది మనకు తెలియదు. ఎవడు ఏడు చేస్తాను ఇక్కడ తెలియట్లేదండి. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇవి వచ్చిన తర్వాత దొంగతనాలు ఎక్కువయ్యండి. ఇతర రాష్ట్రం నుంచి మా గ్రామంలో రావడం వల్ల ఈ అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ నైట్ నైట్ ఇప్పేస్తున్నారు.
పోతున్నాయి.
అలాగే ఇప్పిస్తుంటే రైతు కూడా ఇబ్బంది పడుతుండండి కరెంట్ లేకపోవడం వల్ల.
రెవెన్యూలు కాలువలు కప్పేస్తారు
ఇక్కడికి ఇది పోతే రెవెన్యూ విషయానికి వస్తే ఈ కాలువలు గెడ్డవాగులు ఉంటాయండి.
కాలువలు
కొండ నుంచి గెడ్డవాగులు రైతుకి నీరు రావడానికి, చెరువులకు వెళ్ళడానికి గవర్నమెంట్ వాగు ఉంటుందండి. కొండ ప్రాంతాలు వచ్చి నీరంతా కూడా చెరువులోకి వెళ్తుంది. ఈయన ఏం చేశాడంటే ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో పక్క పక్కన గెడ్డవాగు, గవర్నమెంట్ గెడ్డవాగులన్నీ కూడా కప్పేసుకొని ఇతను భూమి ఆక్యుపై చేసి అడ్డుగట్లు కట్టేశారండి.
కలిపి
మరి ఆ నీరు అనేది చెరువులోకి రావడం లేదు. ఇలా చెరువులోకి నీరు రాకపోవడం వల్ల మరి మాకు ఎవరికి పంటలు పండే ఉపయోగం లేదండి.
చచ్చిపోయిన కోళ్ళు
తర్వాత ఈ పంటలు ఏమైనా పండితే లోపల ఉన్న రైతులు బయటకు తెచ్చుకోవాలనుకునే సరే మరి దారి లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. చనిపోయిన కోళ్ళు కూడా ఇతను ఇష్టానుసారంగా బయటకు వదిలేస్తున్నారండి.
బయట కుక్కలు తినేసి పిల్లలకి వచ్చేయడం
ఇక్కడ నుంచి దీని కిందండి తారక రామతీర్థ ప్రాజెక్టు దీని కిందనే తయారవుతుందండి. సుమారు 300 కోట్లతో గవర్నమెంట్ ఇక్కడ ప్రాజెక్ట్ కడుతుంటే మంచి ఉద్దేశంతో త్రాగునీరు ఇవ్వాలని ఈ వేస్ట్ అంతా ప్రాజెక్టులోకి వెళ్తుందండి. ఈ విషయం రెవెన్యూ అధికారులు చెప్పాం, శ్రీ జిల్లా కలెక్టర్ గారు కూడా చాలాసార్లు చెప్పామండి, గ్రీవెన్స్లో పెట్టామండి.
చాలా చాలా
ఇదంతా వేస్ట్ అంతా కూడా ప్రాజెక్టులోకి వెళ్తుంది. ఇలాగ వెళ్ళడం వల్ల మత్స్య సంపద, చేపలు చచ్చిపోతున్నాయి, పశువులు తాగుతున్నాయి, గొర్రెలు అన్ని అంత పొల్యూట్ అయిపోతుంది. ఒక గడ్డలో వదిలింటే మొత్తం చెరువులన్నీ కలిసిపోతుంది వర్షం పడాక.
ఈ కుక్కలు తినేసి అవి తినేసి స్కిన్ ఎలర్జీస్
కుక్కలు కోళ్ళు ఈడ్చుకెళ్ళి ఆ కోళ్ళకి చచ్చిపోయిన కుక్కలు, కోళ్ళకి కోళ్ళు కుక్కలు అలవాటు పడి ఈ గొర్రెలు ఇప్పుడు యాదవస్ ఉన్నారండి మా ఊర్లో ఒక 50-60 కుటుంబాలు, వాళ్ళు కాసుకుంటున్న గొర్రెలు మేకలు కూడా బతకనట్లేదు.
తినేసి స్కిన్ బతకడం.
వీటి వల్ల వీటి రుచి మరిగాయి అనమాట.
అలా పిల్లల్ని కూడా చిన్నపిల్లలు
అటాక్ చేస్తాను పిల్లల మీద కుక్కలు అటాక్ చేస్తాను వీటి వల్ల.
మరి కలెక్టర్ గారికి కానీ ఇప్పుడు ఉన్నటువంటి నూతన ఎమ్మెల్యే గారికి కానీ ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఇచ్చాం.
రీసెంట్ గా నూతన ఎమ్మెల్యే గారికి ఇచ్చారండి, కంప్లైంట్ ఇచ్చారు.
ఆర్డీఓ గారికి కానీ,
ఆవిడ కూడా వచ్చి విజిట్
మొన్న
ఎంఆర్ఓ గారికి కానీ,
చేశారు.
గ్రీవెన్స్ సెల్కి ఇచ్చారండి, కలెక్టర్ గారికి కూడా ఇచ్చారు,
హెల్త్ ఇన్స్పెక్టర్ కానీ.
రీసెంట్ గా వచ్చిన ఎమ్మెల్యే గారికి అయితే మాత్రం.
తహసీల్దార్కి ఇచ్చామండి. గ్రీవెన్స్.
కోళ్ళ ఫారాలు ఎక్కువైపోయినవి. ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేశారు, రెండోది ఇంకా సంవత్సరాల కొద్ది కడుతూనే ఉన్నారు. వాటి వల్ల మాకు పొలాల్లో ఉంటాను కాబట్టి అన్నాలు కూడా తినలేకపోతాను. దానివల్ల ఏగలు దోగలు వాటి వల్ల రోగాలు కూడా మాకు వస్తాయని మేము భయం పడిపోతాను. ఆల్రెడీ వచ్చేస్తాయి కూడా కొంతమందికి. దాంట్లో కూడా పని చేసిన వాళ్ళు కూడా కొన్ని నెలలు చేసి కొన్ని నెలలు కూడా ఉండిపోతారు, భయాలు పడిపోయి ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి కోళ్ళ ఫారాలు ఆపమని మేము చెప్తున్న. కోళ్ళు కూడా తీసుకెళ్ళి కుక్కలు కూడా పొలాల్లో వాటి తినడం వల్ల మాకు వాటి వల్ల రోగాలు వ్యాపిస్తాయి. వాటి వల్ల మాకు మేలు చేయాలనేసి మేము కోరుకుంటాను.
ఓకే.